నా అన్వేషణ అన్వేష్ యూట్యూబ్ ట్రావెలర్. ఇతను గురించి నాకు తెలిసి యూట్యూబ్ చూసే వాళ్ళు ఎవరికీ నేను పరిచయం చేయాల్సిన అవసరం లేదనుకుంటా, అందరికీ తెలుసు. ఒకవేళ యూట్యూబ్ ద్వారా తెలిసినా తెలియకపోయినా ఇప్పుడు ఏ న్యూస్ ఛానల్ చూసినా నా అన్వేషణ అన్వేషే కనబడుతున్నాడు. ఎందుకు అసలు అతనింత ఫేమస్ అవడానికి కారణం ఏంటి, అసలు అతను ఏం చేస్తాడు, దేనివల్ల ఇంత ఫేమస్ అయ్యాడు, ఇప్పుడు ఈ బెట్టింగ్ యాప్స్ గురించి అతను పోరాడుతున్నాడు, దానికి అతనికి ఏంటి సంబంధం, ఇలాంటివన్నీ చాలా క్లియర్ కట్ గా ఈ వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో మొత్తం మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా చూడండి. నా అన్వేషణ ఒక మారుమూర పల్లెటూరులో వైజాగ్ దగ్గర పుట్టిన ఇతను చిన్న చిన్న జాబులు చేసుకుంటూ చాలా దిగువ తరగ అంటే చాలా పూర్ ఫ్యామిలీ అనుకోండి. అక్కడ నుంచి ఒక పెద్ద పెద్ద షిప్ లో పనిచేసే అంతటి వరకు ఎలా ఎదిగాడు అనేది మనందరిలో చాలా మంది తెలుసు. చదువుకున్నాడు, మంచిగా చదువుకున్నాడు, హైదరాబాద్ వచ్చాడు, చిన్న చితక జాబులు చేశాడు అబ్బాయి. తర్వాత బొంబాయి వెళ్ళాడు, అక్కడే చేశాడు. ఇవన్నీ మన సెట్ అవ్వని మళ్ళీ యునైటెడ్ స్టేట్స్ వెళ్ళిపోయాడు. అక్కడ షిప్ వస్తుందట బాబు, షిప్ లో క్రూజ్, యాక్చువల్లీ చెప్పాలంటే క్రూజ్ లో అతను జాబ్ కొట్టాడు. పాప ఆ క్రూజ్ లో ఉండే ఏదో చిన్నగా యూట్యూబ్ స్టార్ట్ చేసుకుని వీడియోలు అన్ని పెట్టుకోవడం స్టార్ట్ చేశాడు. ఆ వీడియోలు మెల్లగా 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 ఫేమస్ అవుతూ, ఓకే మనం ఎందుకు వరల్డ్ టూర్ చేయకూడదు, మనకు అన్నీ తెలుసు కదా రూల్స్ అని చెప్పేసి వరల్డ్ టూర్ కోసం ప్లాన్ చేసుకున్నాడు. ఫస్ట్ తను ఇండియా నుంచే మొదలు పెట్టాడు, ఇండియా మొత్తం తిరిగి చూపించాడు. ఆ తర్వాత అన్వేష్ నాకు పర్సనల్ గా కనెక్ట్ అయింది అయితే అతను ఒక వీడియో అయితే అప్లోడ్ చేయడం జరిగింది. అంటార్క్టిక్ వెళ్ళి అది అంతా లైవ్ లో రికార్డ్ చేసి చూపిస్తుంటే ఆ వీడియో మనం ఏదో టీవీలోనో ఫోన్లో చూస్తున్నాం అనే ఫీలింగ్ రాకుండా మనమే అంటార్క్టిక్ లో ఉండి ఆ క్రూజ్ లో ఉండి మనం చూస్తున్నామేమో, మనం ఆ ఫీలింగ్ ఎంజాయ్ చేస్తున్నామేమో అనుకునేంత బాగా ఆ వీడియో అతను చేయడం జరిగింది. సో ఆ రోజు నుంచి నేను తనది ప్రతి వీడియో నేను చూడడం జరిగింది. సో ఇలాగ వరల్డ్ లో దాదాపు అతను 190 దేశాలెంతో తిరిగాడు. తిరిగి ప్రతి దేశాన్ని తన కళ్ళతో తన కెమెరాతో మనకి చాలా అందంగా చూపిస్తాడు. చూపించడమే కాకుండా అక్కడ జరిగేది ప్రతిదీ మనకి మాటల రూపంలో చాలా మనకి అర్థమయ్యే భాషలో తెలియజేస్తాడు. అలాగే అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్ ఏదైనా సరే, తేలు తింటాడు, పాములు తింటాడు, కప్పలు తింటాడు, అన్నం తింటాడు, బంగాళదుంపలు తింటాడు, గుడ్లు తింటాడు, చికెన్ తింటాడు, ఇలా ఏదైనా సరే ఫుడ్ తిని అది టేస్ట్ ఎలా ఉంది చెప్తాడు. చవకా చవకా అంటాడు, బాగుంది బాగుంది అంటాడు, వాళ్ళని అడిగి ఫ్రీగా తింటాడు, రూపాయి ఖర్చు పెట్టాడు. ఇట్లా చాలా సరదా సరదాగా ఫన్నీగా వీడియోస్ ఉంటాయి కాబట్టి అందరూ చూస్తాము, ఎంజాయ్ చేస్తాము. సో ఇలాగా చైనా దేశం వెళ్ళి అక్కడ వీడియోలు చేసి అదంతా మనకు చూపించి ఆ కంట్రీకి మన కంట్రీకి డిఫరెన్స్ ఎంతో చెప్పడం వల్ల ఆ వీడియోస్ అనేది అతనికి వైరల్ అయిపోయింది. వైరల్ అయిపోయి ఆ వీడియోస్ ద్వారా చాలా అంటే చాలా సబ్స్క్రైబర్స్ వచ్చేసారు. ఇప్పుడు దాదాపు అతనికి 20 లక్షల మంది సబ్స్క్రైబర్స్, 2 మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారు.
సో అతని నెల సంపాదన వచ్చేసి ఇప్పుడు 30 లక్షల నుంచి 50 లక్షలు, ఒక్కొక్క టైంలో అయితే కోటి రూపాయలు కూడా వచ్చింది. సో ఆ రేంజ్లో సంపాదించాడు కేవలం యూట్యూబ్ చేసి, ట్రావెలింగ్ చేసి. అలా అని ట్రావెలింగ్ చేయడం చాలా ఈజీ అనుకోకండి. మనం మన రాష్ట్రం నుంచి పక్క రాష్ట్రంలోకి వెళ్తేనే భయపడతాము ఎవడేం చేస్తాడని. అలాంటిది అన్ని దేశాలు, అన్ని భాషలు, అన్ని రకాల మనుషులు, అన్ని రకాల క్లైమేట్లు, ఎన్ని కష్టాలు ఉంటాయి, ఎన్ని భయాలు ఉంటాయి, ఎన్ని డేంజర్లు ఉంటాయి, ఇవన్నీ దాటుకుని ధైర్యంగా అతను చేశాడు కాబట్టి ఇప్పుడు అతనికి ఇంతమంది ఫాలోవర్స్. ఇంకా అతని గురించి పర్సనల్గా చెప్పుకోవాలంటే ఇంకా పెళ్లి కాలేదు అతనికి. పాప వాళ్ళ అమ్మ నాన్న ఇంకా పూర్ ఫ్యామిలీయే. వాళ్ళ నాన్నగారు ఇప్పుడు కూడా ఎక్సెల్ బండి మీద తిరుగుతారు, నేను వచ్చినా కూడా అలాగే తిరగాలని చెప్పి తను చెప్తా ఉంటాడు. సో తనకు ఒక్కసారిగా డబ్బులు వచ్చేసరికి చాలా మంది ఫ్రెండ్స్ కానీ చుట్టాలు కానీ ఫోన్లు చేసి అంతెవరు ఎంతెవరు అంటే వాళ్ళని కూడా ఎండగడుతూ, నేను కష్టాల్లో ఉన్నప్పుడు ఎవడైనా నన్ను ఆదుకున్నాడా నేను ఇవ్వడానికి అని చెప్పేసి చాలా బాగా వీడియోలు తీసి పెట్టాడు. అలాగే ఇప్పుడున్న యూత్ అంతా మొబైల్కి ఎడిక్ట్ అయిపోయి, సోషల్ మీడియాకి ఎడిక్ట్ అయిపోయి, లేదంటే అమ్మాయిలు అంటూ ఫ్రెండ్స్ అంటూ టైం పాస్ చేయకంటారని అయినా అలా చేసే జీవితాలన్నీ నాగిపోయినాయి. జీవితం గురించి నేర్చుకోండి, బెట్టింగుల జోలికి వెళ్ళకండి. మీ దగ్గర ఏమైనా డబ్బులు ఉంటే ఇగో నేను షేర్ మార్కెట్ నేర్పుతాను, షేర్స్ కొనుక్కోండి, లాంగ్ టైం ఇన్వెస్ట్మెంట్లు చెయ్యండి. అలాగే చైనా కొన్ని దేశాల్లో యూత్ 13 ఏళ్ళ నుంచి అలాగే 18 ఏళ్ళు 20 ఏళ్ళు వచ్చే వరకు కరాటే, కుంపు ఇలాంటివన్నీ నేర్చుకుంటారు. అలాగే చాలా స్కిల్స్ నేర్చుకుంటారు, ఇంగ్లీష్ నేర్చుకుంటారు. కాబట్టి వాళ్ళు జీవితంలో ముందుకెళ్తున్నారు. మీరు కూడా అలాగే ఏదైనా ట్రై చేయండి. కానీ ఈ సోషల్ మీడియాలోనే, మొబైల్లోనో, ఫ్రెండ్స్లోనో, మందులోనో ఇట్లా పడి జీవితాలు నాశనం చేయకండి అని ఇట్లా తనకి సాధ్యమైనంత వరకు మంచి విషయాలే చెప్పడానికి ట్రై చేస్తాడు. కానీ ఇంత మంచి అన్వేష్ మీద చాలా వరకు నెగిటివ్ చేయడానికి చాలా మంది ట్రై చేస్తున్నారు. ఎందుకు అంటే తోటి కాంపిటీషన్స్ అందరూ కూడా ఇతని రేంజ్కి ఎదగలేక ఇతను ఎదిగిపోతున్నాడు అనే కుళ్ళుతో, ఇంకోటి ఇతని భాష చాలా లో రేంజ్లో ఉంటుంది. అంటే అతని స్టైల్ అంతే, అతను మాట్లాడే మాటల్లో బూతులు ఉంటాయి, ఖచ్చితంగా బూతులు ఉంటాయి. అతని స్టైల్ అంతే. ఇప్పుడు అతను బూతులు అక్కడక్కడ యాడ్ చేసి మాట్లాడినా కూడా అతను ఫైనల్గా చెప్తుంది నీతే గానీ ఎవరిని చెడిపోండి నాశనం అయిపోండి అని చెప్పట్లేదు. బట్ అతను చెప్పిన దాంట్లో నీతి వదిలేసి ఈ బూతులే ఏరుకుంటారు ఈ బూతు నా కొడుకులు కొంతమంది. కాబట్టి అలాంటి వాళ్ళు పట్టించుకోవసరం లేదు. ఇప్పుడు ఈ అన్వేష్ అనే అతను దాదాపు 2 సంవత్సరాల ముందు నుంచే 41 వీడియోలు చేశాడు. బెట్టింగ్లు ఆడొద్దు, యువత సర్వనాశనం అయిపోద్ది, అది చాలా పెద్ద క్రైమ్ అని చెప్పేసి. కానీ ఆ రోజుల్లో ఎవడో పట్టించుకోలేదు. ఇప్పుడు మళ్ళీ అన్వేష్ గారికి సజ్జనార్ గారు ఫోన్ చేసి కనెక్ట్ అవ్వడం వల్ల సజ్జనార్ గారు పర్సనల్గా ఆ కేసులు తీసుకుని చాలా మంది బెట్టింగ్ ఇన్ఫ్లుయెన్షన్స్ ఎవరైతే ఉన్నారో యూట్యూబ్లో వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తున్నారు. అరెస్ట్ చేస్తున్నందుకు అన్వేష్ కూడా తన ప్రయత్నంగా హర్ష సాయి లాంటి వారికి ఫోన్ చేసి చాలా తెలివిగా, బ్రో చెప్పు బ్రో, ఏం చేస్తున్నావు బ్రో, నువ్వు నా ప్రాణం బ్రో అని ఇలాగే మాట్లాడుతూ వాడి దగ్గర నుంచి హర్ష సాయి లాంటి క్రిమినల్స్ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేసి అదంతా కూడా మళ్ళా కాల్ రికార్డింగ్ అంతా వీడియో వీడియోలాగా అప్లోడ్ చేసి విత్ సాక్ష్యాధారాలతో, అంటే హర్ష సాయిని పోలీసులు అరెస్ట్ చేయాలంటే ఏ ప్రూఫ్ అవసరం లా, అన్వేష్ పెట్టిన వీడియో చాలు, అట్లా అడ్డంగా బుక్ చేస్తాడు. అలాగే చాలా మంది గురించి చాలా ఇన్ఫర్మేషన్ అనేది పోలీసులకు కానీ మీడియా కానీ ఇవ్వడం జరిగింది. సో ఇదంతా దృష్టిలో పెట్టుకుని కొన్ని న్యూస్ ఛానల్స్, కొంతమంది సెలబ్రిటీ ముసుగులో ఉన్న దొంగలు అన్వేష్ మీద కావాలని నెగిటివ్ చేయడానికే ట్రై చేస్తున్నారు. ఎక్కడో ఒక బూతు మాట్లాడాడు, ఎక్కడో ఎవరినో తిట్టాడు, లేకపోతే ఆటగాడు ఆ పిచ్చిల మీద ఆడాడు, ఈ పిచ్చిల మీద. అవును, తనకి టాలెంట్ ఉంది, తన టాలెంట్ కి వస్తున్నారు, ఆడుకుంటున్నాడు, తప్పేంటి? అతనేమి బలవంతంగా ఎవరి దగ్గరికి వెళ్ళి బలవంతం చేయట్లేదు కదా, ఎవరిని హింసించట్లేదు, ఎవరిని ఇబ్బంది పెట్టట్లేదు కదా. అతని చాయిస్ వస్తే వాడుకుంటాడు, లేకపోతే లేదు. అది అతని పర్సనల్ లైఫ్, మనకు అనవసరం. ఇక్కడ అతను చెప్తుంది ఏంటి, మన యువత మన జీవితాలు నాశనం కావద్దని ఒక మంచి చెప్తున్న వాడి గురించి నెగిటివ్ చేయాలని. ఇంకా చెప్పాలంటే అతనికి ఇప్పుడు లైఫ్ థ్రెట్ కూడా ఉంది, తను ఇండియా వస్తే చంపేద్దాం అని కూడా చాలా మంది చూస్తున్నారు. సో అంత నెగిటివ్ పెంచేసుకున్నారు అందరూ, ఎందుకంటే వీళ్ళు చేసి ఇల్లీగల్ అన్ని కూడా బయట పెడుతున్నారు కదా, అది అతని మీద అందరికీ ఉన్న కోపము. సో నేనైతే ఫైనల్ గా ఒకటే చెప్తా, అన్వేషణ నువ్వు నీ స్టైల్లోనే ఉండు, మేము అందరూ కామెంట్ చేస్తాం కదా, అన్వేషణ తోపు, దమ్ముంటే ఆపు, ఇదే నీది ఇదే, నువ్వు చెలరేగిపో, నువ్వు ముందుకు వెళ్ళిపో, మా సపోర్ట్ ఎప్పుడు నీకే ఉంటది. బొక్క వీళ్ళందరూ ఏం పీకలేరు, ఇవన్నీ కూడా తాటాకు చప్పుళ్ళే. సో ఎవడు ఏం చేసినా సరే ఎండగట్టు, నీకు తోడుగా మేమందరం ఉంటాం నీ ఫ్యాన్స్ గా. సో అలాగే నువ్వు ఇంకా ఎన్నో దేశాలు తిరిగి ఇంకా మరింత అందంగా తిరిగిన దేశాలైనా సరే మళ్ళీ తిరిగి ఇంకా అందంగా మా అందరికీ మళ్ళీ ఒకసారి చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అదే మ్యాటర్, తెలుసు కదా. నా పేరు king Satish. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఉంటా మరి, బాయ్.